మానసిక రోగి అయిన ఆడపిల్లని ఎలా పెళ్లి చేసుకుంటే అది పెళ్లిని నిర్ధారిస్తారన్నా మానవత్వ దుఃఖం ఉన్నా ఎవరైనా సరే ఒక మానసిక రోగం చేసుకుంటే రోగి మేళలో తాలి కడితే అది పిల్లని నిర్ధారిస్తారన్నా అది మానవత్వ దుఃఖం ఆలోచించాలి తప్పు చేసామని తప్పు చేసాము రిలీజ్ అవుతున్నాము తెల్లంటే ఒకసారి ఎక్కడ ఏమి తెలియదు అది ఎవరిగా ఆలోచించేందుకు ఈ రోజు నా పెట్టిలో వచ్చింది ఇలా మోసం చేస్తుంది అందుకని మంగళగిరి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఉంది పోలీసు వాళ్ళు పోలీసులు యాక్షన్ తీసుకోమంటే గుజరాత్ తీసుకురావడం కారణం వాళ్ళు పిలిపిస్తామన్నారు మంగళగిరి పిలిపించే మళ్ళీ ఏపీ డీజీపీ గారు కంప్లైంట్ ఇచ్చాము అక్కడ చట్టపరంగా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం ఓకే అంటారు మరి ఇప్పటికైనా మీరు ఒప్పుకుంటే మీ వచ్చి మిమ్మల్ని కూడా చూసుకుంటా అంటారు మీ అమ్మాయి ఆ సహ దేవతలు నన్ను చూసుకుంటానికి నాకు ఆల్రెడీ అక్కడ భూమి ఉంది నాకు ఆరోగ్యం బాగోబోను ఎవరైనా భూమి ఉంది నాకు వయసుకి వచ్చి కొనుక్కుంటూ అడుగు చూస్తాకి ఇప్పుడే అగోరి మీ అమ్మాయి మెడలో తాళికట్టది అంటే అల్లుడుగా చూస్తారా కోడలుగా చూస్తారా అల్లుడు సోన కోడలు చూడండి అవసరం లేదు దాన్ని మరో మరోడికి వస్తాను నా కుదురు కాదండి నాపా మొక్క మేరకు వచ్చాను ఇక్కడ టైం చూడండి మీరు ఇప్పుడే సరే మణికెట్ దగ్గర అదే విధంగా ఆ టైంలో ఒక వస్తే చట్టం చర్య తీసుకుంటే వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతాను చట్టం చర్య తీసుకునే పక్షంలో నా ముందుకు వస్తే కనుక ఎదిలి నేను నాకు ఎదురు ఫిఫ్టీ ఫోర్ వచ్చింది

శుభ్రం కోసం శుభ్రం చేస్తాం కదండి దాని కాలు ముందు తిసలు పడుతుంది ఆ తిసలు పేకి దాని పొట్లు పడుతారు అని పడుతాం దాని తిసలు ఉంటుంది దాన్ని దాన్ని మరలు చేస్తాం కాదు కాదు మీరు తప్పదు అనుకోకండి మీ ఇంటికి బీర్లు సిగరెట్లు తెచ్చినప్పుడు ఇది ఎఫెక్ట్ అయినప్పుడు మనం ఇది పడుతుంది అని తెలియదా మీకు అప్పుడు చిన్నపిల్లలు అయితే కాదు కదా మీరు ఆ బీర్లు ముందు రండి ముందు ఆ బీర్లు కేసులు సిగరెట్లు నేను మీరు తీసుకొచ్చారా మీ కొడుకు తీసుకొచ్చారా వీడియో సిగరెట్ జరిగింది